మకర రాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. వ్యవహారం వ్యాపారం అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం కలగాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేయించి నల్ల నువ్వులు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈ రాశికి అధిపతి శని. ఈరోజు వీరికి అనుకున్న పనులు కాగలవు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో విజయం సాధించగలరు. ఎప్పుడు కూడా ఆటుపోట్లను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితం మొత్తం కూడా అధికమైనటువంటి ఇబ్బందులతోటి సాగుతూ ఉంటుంది. కావున మిమ్ములను అర్థం చేసుకోవడానికి కొద్దిగా సమయం అనేది పడుతుంది. గ్రహచారంలో శని యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కాగలరు. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అశాంతికి లోను కాగలరు. ఈరోజు ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటారు. వృత్తి, వ్యవసాయ, వాణిజ్యం ఇత్యాది రంగం వారికి మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి, చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు స్టీలు, రాగి, సిల్వర్, గోల్డ్ మరియు ఇత్యాది రంగం వారికి కొద్దిగా లాభసాటి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి కలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటారు. కావున విదేశంలో ఉన్నవారికి గ్రహస్థితి బావుగా ఉండుట వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం వీరు గడపగలరు. శుభం భూయాత్.